అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సత్యవోలు పార్థసారథి గారు రాసిన అక్క ఇంట్లో తమ్ముడి భోజనం అనే కథ. మీ బావగారు బెంగళూరు వెళ్తున్నారు, ఇద్దరూ రండిరా, నాలుగు రోజులు నాకు తోడుగా ఉందురుగాని వంటావిడ వండేవన్నీ తింటూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం అని మా ఆఖరు అక్క అంటే సరేనని ఇద్దరం బయలుదేరి వాళ్ళ ఇంటికొచ్చాం. మా అక్కకి నాకు రెండేళ్లే తేడా. ఇద్దరి మధ్య చనువు ఎక్కువ. చిన్నప్పుడు ఎప్పుడూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ మళ్ళీ అప్పుడే కలిసిపోతూ చాలా ఆప్యాయంగా ఉండేవాళ్ళం ఇద్దరం. సరే, సాయంత్రం బావగారు అటు రైలుకు వెళ్ళగానే మేమిద్దరం మా కబుర్లతో కాకినాడ బాల్యంలోకి వెళ్ళాం. చాలా రోజులు అయ్యాయేమో కలిసి రాత్రి ఏడయ్యే వరకు బోలెడు కబుర్లు దొర్లాయి మా మధ్య. ఈ నాలుగు రోజులు వీళ్ల కబుర్ల తుఫాను తట్టుకోవాలి, తప్పదు, మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి అన్నట్టు మొహం పెట్టుకుని కూర్చుంది మా ఆవిడ. ఏం తింటారా రాత్రి, టిఫినా అన్నమా? టిఫినే. ఏం చేసుకుందాం చెప్పు. నేను ఉప్మా అనడానికని ఊ అంటూ నోరు తెరిచే లోపల మా ఆవిడ అందుకుంది. మీరలా చాయిస్లు అడిగితే నాలుగు రోజులు ఉప్మానే అంటారాయన, ఉప్మా వారోత్సవాలు చేస్తారు అంటూ తల కొట్టుకుంది. నేను కూడా అదే అదే అన్నట్టు ఆనందంగా తల ఊపాను. వీడికి ఆ ఉప్మా పిచ్చి చిన్నప్పటి నుంచి ఉంది. పెళ్ళిళ్ళ ఉప్మా అంటే మరీను. ఏదైనా శుభలేకొస్తే చాలు కమలక్క పెళ్ళికి వెళదాం, భాస్కర్ అన్నయ్య పెళ్ళికి వెళదామని ఒకటే నసపెట్టేవాడు మా అమ్మ దగ్గర చేరి. ఆవిడేమో అబ్బా వీడికి ఇంతప్పటి నుంచి ఎంత బంధుప్రీతో, వరసలు కలిపి మరీ చెబుతున్నాడు అంటూ ఆనందపడేది. వాడిది ఆ పెళ్లి మీద ప్రేమ కాదే తల్లి, అంతా ఉప్మా మీద ప్రేమ అని నేను నాన్నగారు మొత్తుకునేవాళ్ళం. అందుకేనేమో పెళ్లి చూపుల్లో నీకు ఉప్మా వండడం వచ్చా, లేకపోతే వెంటనే నేర్చుకో అని హింటిచ్చారు అత్తయ్య గారు అంది నవ్వుతూ మా ఆవిడ. నేను చిద్విలాసంగా నవ్వుకుంటూ ఆ ఉప్మా కబుర్లను ఆస్వాదిస్తున్నాను. సరే, ఇద్దరూ కలిసి ఉప్మా వండి ప్లేటు చేతికిచ్చారు.
Too many cooks spoil the broth అనే ఇంగ్లీష్ వాడి నానుడికి విరుద్ధంగా ఇద్దరూ కలిసి వండిన అద్భుతంగా కుదిరిన ఉప్మాని ఆవకాయతో నంజుకు తింటూ కబుర్లు కొనసాగించాం. ఇప్పుడంటే అటుకులు ఉప్మా, సేమియా ఉప్మా అంటూ బోలెడు రకాలు వచ్చాయి. కానీ మన చిన్నప్పుడు ఈ బొంబాయి రవ్వ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా, బియ్యపు రవ్వ ఉప్మాయే ఉండేవి అంది మా అక్క. నిజమే అన్నట్టు తలూపి ఎన్నున్నా బొంబాయి రవ్వ ఉప్మాయే ఉప్మాలలో రారాజు అని తీర్మానించేశాను. అలా ఉప్మా కబుర్లు తిన్న ఉప్మా అరిగే వరకు చెప్పుకుని పడుకున్నాం. తెల్లారింది. కాఫీ ఇస్తూ, వంటావిడ కాసేపట్లో వస్తుంది, దోశ టిఫిను, లంచ్లోకి ఏం కూరలు వండించమంటావు అంది అక్క. టిఫిన్ చాయిస్ నాకు ఇవ్వకుండా జాగ్రత్త పడి. సరే కూరలు ఏమన్నా తేవాలా చెప్పు, తెచ్చేస్తాను అన్నాను. నిన్న సంతలో అన్నీ కొనేశారులే ఆయన అంటూ ఫ్రిడ్జ్ తెరిచింది. సంక్రాంతి పండగ రోజుల్లో గౌతమి గోదావరి రైళ్లలో జనరల్ బోగీలు జనాలతో ఎలా కిటకిటలాడుతూ ఉంటాయో అలా కూరలతో కిక్కిరిసిపోయింది ఫ్రిడ్జ్. ఏమిటే మోండా మార్కెట్ మొత్తం మీ ఫ్రిడ్జ్లోనే ఉంది అన్నాను నవ్వుతూ. రెండు మూడు టొమాటోలు, రెండు నిమ్మకాయలు, ఒక దోసకాయ. లోపల గాలి ఆడ్డం లేదు బాబోయ్ అన్నట్టు ఫ్రిడ్జ్లోంచి గునగునా దొర్లుకుంటూ బయటపడి హమ్మయ్యా అనుకుంటూ కాస్త గాలి పీల్చుకున్నాయి. మీరు గుండ్రంగా ఉన్నారు కనుక చక్కగా దొర్లుకుంటూ వెళ్ళారు, మాకు అదృష్టం లేదే అనుకుంటూ వాటికేసి ఈర్ష్యగా చూస్తున్నాయి బెండ, దొండ, బీర వగైరా కూరలు. బావమరిదొస్తున్నాడని తెచ్చి పడేశారులే గాని ఏం కూర వండించమంటావు? వంకాయ తప్ప ఏదైనా సరే. అవునరా, నాకు తెలియక అడుగుతాను, వంకాయ అంటే పడి చచ్చిపోయేవాడివి, వంకాయ ఎలా వదిలేసావురా బాబు అంది ఆశ్చర్యంగా బుగ్గ మీద చెయ్యేసుకుని. అదో పెద్ద కథ అన్నాను చేతులు కట్టుకుని ఆకాశంలోకి, అదే సీలింగ్లోకి గంభీరంగా చూస్తూ. చిన్నప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు వంకాయ వండినా పల్లెత్తు మాట అనకుండా గుటకలు వేసుకుంటూ తినేవాడివి, దాన్నెందుకు వదిలేసావురా రెట్టించి మరీ అడిగింది. కోరికలు తగ్గించుకుందామనే స్థితప్రజ్ఞత సాధించడం కోసం వేదాంతం ఒలకబోశాను నవ్వుతూ. సర్లే ఏం వండాలి చెప్పు. దొండకాయ, బెండకాయ, క్యాప్సికం, గోబీ, క్యాబేజీ ఏదైనా మా వంటావిడ అద్భుతంగా వండుతుంది అంటూ మాయాబజార్ సినిమాలో చిన్నమయ్య లెవెల్లో చదివింది లిస్టు. బూడిది గుమ్మడికాయ కూడా తెప్పించారా కొంపతీసి? ఆదుర్దాగా అడిగింది మా ఆవిడ. లేదే, ఎందుకలా అడిగావు అంది అక్క.
ఎక్కడైనా గుమ్మడికాయ కనబడితే చాలు ఓ కత్తి పట్టుకుని ఘాటు పెట్టేస్తాను, తరిగి ఒడియాలు పెట్టేయండి అంటూ తయారవుతారు మీ తమ్ముడు. పక్కుమని నవ్వి, అయినా శీతాకాలంలో ఒడియాలేమిటి, బాగా ఎండవు కదా అంది మా అక్క. ఎండ అక్కర్లేదు, పచ్చివే వేయించుకుని తినే టైప్ ఇది. కత్తి పట్టి ఘాటు వేసి ఒడియాలు తినే ఛాన్స్ మిస్ అయిందే అని కాస్త బాధపడి, దొండకాయ గుత్తుల కూర ముక్కల పులుసు వండించవే, నాలుగు గుమ్మిడొడియాలు కూడా వేయించమను, గోంగూర పచ్చడి ఉందన్నావుగా, ఉల్లిపాయలు కొరుక్కుంటూ తినేద్దాం చాలు అని సింపుల్గా మెనూ తేల్చేశాను. రోటి పచ్చడి వద్దా, బీరకాయలు దోసకాయలు కూడా ఉన్నాయి, వాటి పని రేపు పడదాం, ఇంకా నాలుగు రోజులు ఉంటాంగా, నీ ఫ్రిడ్జ్ ఖాళీ చేసే బాధ్యత నాది, సరేనా అన్నాను అభయమిస్తూ. ఏమిటా కోరికల చిట్టా, స్థితప్రజ్ఞత కొత్తిమీర కట్ట అంటూ కోతలు కోశారుగా ఇప్పుడే. పైగా నేను ఇంట్లో ఏమీ వండడం లేదేమో, మిమ్మల్ని ఎండబెడుతున్నానేమో అని వదినగారు అపార్థం చేసుకునేలా అంటూ కస్సుమంది మా ఆవిడ. మా అక్కకి కనపడకుండా వీప్ మీద కచ్చగా గుద్దుతూ. ఆ డైలాగు వంకాయ వరకే పరిమితం అని నేనంటే మా అక్క కూడా నవ్వి, మరిచిపోయాను, కాకరకాయలు కూడా ఉన్నాయి రోయ్ అంటూ మళ్ళీ మొదలెట్టింది. ఉండని పులుసు చేయించుకుని కందిపొడి కాంబినేషన్లో లాగిద్దాం అన్నాను లొట్టలు వేసుకుంటూ. తల కొట్టుకుంటూ, అన్నయ్య గారు వచ్చేసరికి ఈయన కోరినవన్నీ వండలేక మీ వంటావిడ పుంజాలు తెంపుకుని పారిపోవడం ఖాయం, ఆనక మీరిద్దరూ వంటకి ఇబ్బంది పడతారు చూసుకోండి వదిన గారు అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతోంది పక్క నుంచి మా ఆవిడ. పకపకా నవ్వాం ముగ్గురం. అలా అన్ని రకాలు వండించుకుని తింటూ కబుర్లు చెప్పుకుంటూ నాలుగు రోజులు గడిపి ఫ్రిడ్జ్ ఖాళీ చేసి బావగారు తిరిగి వచ్చాక మా ఇంటికి చేరుకున్నాం. రాగానే అనుమానం వచ్చి బరువు యంత్రంలో బరువు చూసుకుంటే నేను రెండు కిలోల బరువు పెరిగాను. నా తిండిగోల భరించలేక అస్తమాను తల కొట్టుకుందేమో అద్దంలో చూసుకుంటే మా ఆవిడ తల వాచిపోయింది. ఓ ఏడాది తర్వాత మళ్ళీ మా బావగారు ఏదో ఊరెళ్ళారు. తోడు కోసం రండి అని మళ్ళీ మా అక్క ఫోన్ చేసింది. మళ్ళీ అలా అక్క ఇంట్లో రెండు రోజులు గడిపే సందర్భం వచ్చింది కదా అని అక్కకి ఓకే చెప్పి హుషారుగా బ్యాగులో బట్టలు సర్ది బుక్ చేసిన ఆటో కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. మొన్నటిలాగా తిండికి మొహం వాచిపోయినట్టు వంటావిడి చేత ఇదొండించక్క అదొండించక్క, తోటకూర పులుసు పెట్టించు, గోంగూర పచ్చడి రుబ్బించు, ఉప్మా ఉప్పుడు పిండి అనుకుంటూ వదినగారి వెనకాల పడ్డారంటే ఊరుకునేది లేదు. ఇంట్లో నేనేం వండనట్టు సిగ్గుపోయింది ఆవిడ దగ్గర. వేవిళ్ళ ఆడకూతురులాగా తిండి కోరికల చిట్టా విప్పనంటేనే వస్తాను, ఆలోచించుకోండి అని బాంబేసింది మా ఆవిడ.
అక్క అంత ప్రేమగా వండించి వడ్డిస్తుంటే తమ్ముడు వద్దండం భావ్యం కాదేమో అన్నాను ఆఖరి ప్రయత్నంలా. ఆవిడ వండించినవి తినండి, కానీ గొంతెమ్మ కోరికలు కోరకండి. మొన్న కడుపు నొప్పి వస్తే డాక్టర్ గారు ఏమన్నారు? తిండి తగ్గించమన్నారు కదా. అవును, కడుపు నొప్పి వచ్చింది నిజమే కదా అనుకుని నీరసంగా ఓకే అన్నాను. ఇంతలో ఆటో వచ్చింది. అక్క ఇంటి దగ్గర దింపింది. తమ్ముణ్ణి చూడగానే చాటంత ముఖం చేసుకుని రారా తమ్ముడు అంది మా అక్క. కుశల ప్రశ్నలు అయ్యాక కాఫీలతో కబుర్లు మొదలెట్టాం. ఒక అరగంట కబుర్లయ్యాక, నీకిష్టమని దొండకాయ గుత్తులు వండించానురా, దప్పళం విత్ గుమ్మడొడియాలు, గోంగూర పచ్చడి విత్ ఉల్లిపాయ, శాంపిల్ ఆవకాయ ఉండనే ఉంది. మా అక్క డైనింగ్ టేబుల్ మీద ఉన్నవన్నీ ఏకరువు పెడుతోంది. మా ఆవిడ చూడకుండా ఆపవే అక్క అన్నట్టు నేను కళ్ళతోటి చేతులతోటి ఉష్షు ఉష్షు అంటూ సైగలు చేస్తున్నా చూడదే, ఆగదే. ఇలా కాదని ఇక మా ఆవిడే రంగంలోకి దిగింది. మొన్న నాలుగు రోజులు మీ తమ్ముడు గారికి ఒంట్లో బాలేదు వదిన గారు, ఏం తిన్నా అరగలేదు, కడుపు నొప్పని ఒకటే గోల. డాక్టర్ దగ్గరికి వెళ్తే మందులు రాసిచ్చి సాత్వికమైన ఆహారమే తినమన్నారు. దుంపకూరలు, పప్పు, వేపుళ్ళు, పచ్చళ్ళు గట్రా కొన్నాళ్ళు మానేయమన్నారు. బీరకాయ, సొరకాయ, పొట్లకాయ లాంటి పచ్చంకూరలు చారు తినమన్నారు కొన్నాళ్ళు అంటూ చెప్పుకొచ్చింది. నేను బిక్కమొహం వేసుకుని చూస్తుంటే, అవునా, అయ్యో అయితే అవే తింటున్నావా ఈ నాలుగు రోజుల నుంచి, ఇప్పుడు ఎలా ఉంది అని మా అక్క అడిగితే, అంత లేదులే అక్క, ఈవిడ ఎంతుంటే అంత చెప్తుంది, ఆ రెండు రోజులు లైట్గా తినమన్నారు అంతే, ఈవిడ ఛాన్స్ దొరికింది కదా అని వారం నుంచి అవే వండుతోంది. ఆ చప్పిడి కూరలు తిని తిని నోరు చవి చచ్చిపోయిందనుకో అన్నాను దీనంగా ముఖం పెట్టి. అయినా అప్పుడే అరగకపోవడం అనే రోగం ఏమిట్రా నీకు? అలా తేడాగా అనిపిస్తే కాస్త జీలకర్ర కసాబిసా నమిలేయి, సోడా తాగు. బావగారు రాని పక్క వీధిలోని మా హోమియోపతి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తారు, మంచి మందులు ఇస్తాడాయన అంది మా అక్క ప్రేమగా. ఎలా అరుగుతుంది వదిన గారు, వదలకుండా టీవీ, కదలకుండా ఎప్పుడు ఆ ఫోన్ పట్టుకుని కూర్చుని ఫేస్బుక్ చూసుకుంటుంటే, పైగా ఎండల్లో ఈ హడావిడోటి వచ్చింది కదా, ప్రతివాడు యూట్యూబ్లో విశ్లేషణలు చేసేయడమే. ఈయనేమో మంచం మీద పడుకుని అవే చూసుకుంటూ ఆయన పార్టీకి వింధ్య యువతలు ఎన్నొస్తాయి, అవతలు ఎన్ని, మన కోటి రతనాల వీణలో ఎన్ని మా దగ్గర ఎవరు నెగ్గుతారు, మీ దగ్గర ఎవరు నెగ్గుతారు, అన్న అరవదేశంలో ఎన్ని సీట్లు తెస్తాడు, పప్పు ఒకచేటైనా గెలుస్తాడా లేదా, చెయ్యికి ఎన్నొస్తాయి ఆ అక్క ఈసారి ఎక్కడ దెబ్బ తగిలించుకుంటుంది, కారు మళ్ళీ రోడ్డు ఎక్కుతుందా లేదా అని చూస్తూ కాలక్షేపం చేయడమే. పేపర్ పట్టుకుంటే ఆమూలాగ్రము చదవందే వదలం. నాలుగు అడుగులు అటు ఇటు వేస్తే కదా తిన్నదరిగేది. దండకం చదువుతోంది మా ఆవిడ. వాణ్ణంటామే, నువ్వు వాటిని బాగానే ఫాలో అవుతున్నావుగా అని మా అక్క రిటార్ట్ ఇచ్చింది. వద్దన్నా వినపడతాయి కదా, పైగా చెవి పక్కన ఈయన కామెంటరీ రోదొకటి. వాకింగు గట్రా చెయ్యమేమిట్రా అక్క ప్రశ్న. ఎందుకు చేయను అన్నట్లు నేను తల ఊపుతుంటే, ఆ ఏం వాకింగ్లండి, పెళ్లి నడకలు అనుకోండి, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తారు అంటూ నవ్వింది మా ఆవిడ. సరే మరి వండినవన్నీ ఏం చేయమంటావు, చారు కూడా పెట్టించలేదే అంటూ విచారం ప్రకటించింది అక్క. పర్వాలేదులేవే, లైట్గా తింటాను, అన్నీ రుచి చూస్తాను అని ఊరడించాను. ఒడియాలు కట్టు, గోంగూర పచ్చడి విత్ ఉల్లిపాయ కట్టు అంటోంది వెనక నుంచి మా ఆవిడ చిన్నగా. అరగడం లేదంటున్నావుగా, పోనీ రేపటి నుంచి తేలిగ్గా అరిగేవి చేయిస్తాలే అంది అక్క. నేను బిక్కముఖం వేసుకుని చూస్తూ అంటే మా ఆవిడ చెంగు నోటికి అడ్డం పెట్టుకుని మరీ నవ్వుతోంది విజయగర్వంతో. మర్నాటి నుంచి ఉన్న రెండు రోజులు నా మెనూలో బీరకాయ పచ్చం కూర, సొరకాయ పచ్చడి, పోపులో వేసిన బెండకాయ కూర, చారు, మెంతి మజ్జిగ వడ్డించబడ్డాయి. ఆవకాయ లేదు, గోంగూర పచ్చడి లేదు, ఒక అప్పడం లేదు, ఒక వడియం లేదు. సరే కట్ చేస్తే రెండు రోజుల తర్వాత ఇంటికొస్తూ ఆటో ఎక్కగానే ఎప్పుడో కూసింత కడుపునే పన్నానని ఇలా పంతం పట్టినట్టు చప్పిడి కూరలు తినిపించడం భావ్యమా అన్నాను జాలిగా ముఖం పెట్టి. మీకేమైనా తినాలనుంటే నాకు చెప్పండి, భేషుగ్గా ఇంట్లో వండి పెడతా. అంతేగాని ఎవరింటికైనా భోజనానికి వెళ్ళి కందా బచ్చలి, పనసపొట్టు ఆవబెట్టి, అరటికాయ పులుసు పెట్టి అంటూ గొంతెమ్మ కోరికలు కోరారంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే వైద్యం మీకు అంది నవ్వుతూ. అమ్మయ్యా, అయితే ఇవాళ బుధవారం కూరలంగట్లో సాయంకాలం ఇవన్నీ కొనేస్తాను అన్నాను హుషారుగా. నేనేమన్నాను చెప్పండి, మా ఆవిడ ఆటో అని కూడా చూడకుండా రెండు చేతులతోటి ఠపీ ఠపీ అని తల కొట్టేసుకుంటోంది. ఇక్కడితో అక్క ఇంట్లో తమ్ముడి భోజనం అనే ప్రహసనం సమాప్తం. ఇలాంటి అల్లరి తమ్ముళ్ళు అక్కల దగ్గరికి వచ్చినప్పుడు చేసే చిలిపితనం, వాటిని చూసి అబ్బో మొదలుపెట్టారా అని ఉడుక్కునే మరదళ్ళు మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే తమ్ముడో అన్నయ్యో ఇంటికొస్తే వారికి చిన్నప్పుడు ఇష్టమైనవన్నీ చేసి కొసరి తినిపించేవారు కూడా తెలిస్తే తప్పకుండా చెప్పండి. చక్కటి సరదా రచన చేసిన శ్రీ పార్థసారథి గారికి ధన్యవాదాలతో మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మంచి కథలు వినడం కోసం సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.